హలో అండి, నమస్తే. Welcome back to Sri Rama all in one. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. మా ఇంట్లో New year ముగ్గు అయితే ఈ విధంగా ఈజీగా, సింపుల్గా, అందంగా వచ్చేటట్టయితే వేస్తున్నాను. నేను ఏడు చుక్కలతో ముగ్గు అయితే వేస్తున్నాను. సింపుల్గా ఈజీగా వేసుకోవచ్చు. ఏడు చుక్కలు, ఆరు చుక్కలు, ఐదు, నాలుగు, నాలుగు వచ్చే వరకు మధ్య చుక్క ఇలా పెట్టేసుకొని ఇలా చూడండి, లాస్ట్ వచ్చే మూడు చుక్కలకి ఈ విధంగా క్రాస్గా ఫ్లవర్స్ అయితే వేస్తున్నాను. లక్ష్మీదేవికి ఫ్ల అంటే పువ్వులు, ఏ పువ్వులు మనం డిజైన్ వేసుకున్నా మంచిది. అంటే New ఇయర్కి ఫ్లవర్స్ డిజైన్ లాగే వేస్తాం కదా, సంక్రాంతికి అయితే ముగ్గులు వేస్తాం, కానీ New ఇయర్కి ఇలా ఫ్లవర్స్ వచ్చే డిజైన్స్ అయితే వేసుకుంటే చాలా బాగా అనిపిస్తుంది. ఇలా ఏడు చుక్కల ముగ్గు అయితే ఈజీగా వేసే విధానం ఉంటుంది. లాస్ట్ వరకు చూడండి. ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున చాలా thanks అండి. ఇలా నా ఆరు సైడ్లు వస్తాయి అన్నమాట. ఆరు ఫ్లవర్స్ అంటే సిక్స్ ఫ్లవర్స్ వస్తాయి. ఈ విధంగా మూడు మూడు చుక్కలతో ఇలా మనము అంటే డిజైన్ వేసుకోవాలి. ఇప్పుడు పైకి మనము అంటే మొగ్గ వేసుకున్నాం కదా, ఇలా ఫ్లవర్ వచ్చేలా ఇలా అయితే ఈ విధంగా వేసుకోవాలి. దీనికి అన్ని ప్రతిదానికి చుక్కతోనే అవసరం లేదు, మనం ఇలా ఫ్లవర్ డిజైన్ ఈ విధంగా వేసుకోవాలన్నమాట. అంటే ఇప్పుడు చుక్కలు పెట్టాం కదా, చుక్కలు పెట్టేవి మనకి ఒక సైజులో నీట్గా రావడం కోసం చుక్కలు పెట్టాము. అన్ని చుక్కలతో కలపడం అయితే ఫ్లవర్ కాదు. ఇలా మనం ఎగస్ట్రా డిజైన్ ఈ విధంగా ఈ చుక్కలతో ముగ్గు అయితే వేసుకోవచ్చు. లాస్ట్ వరకు చూడండి, ఈజీగా అందంగా వేసుకోవచ్చు. ఈ విధంగా చూడండి, ఇలా చాక్ పీస్తో మనం ఫస్ట్ వేసుకున్నాం అనుకోండి, మనకి నీట్గా వస్తుందన్నమాట. ముగ్గు పిండితో వేసామంటే అంత నీట్గా అందరికీ రాదు కదా, కొంతమందికి లైన్ వేయడం వస్తుంది, కొంతమందికి రాదు. అలాంటప్పుడు ఇలా చాక్ పీస్తో కనుక వేసుకుంటే చాలా ఈజీగా వేసుకోవచ్చు. చుట్టూ వేసిన తర్వాత మధ్యలో కూడా ఆ చుక్కల్ని పద్మం ముగ్గులా చిన్నగా కలిపేసుకొని మనకు వచ్చిన డిజైన్లో వేసుకోవచ్చు. పద్మం ముగ్గులాగానే కాదు, ఇంకా వేరే డిజైన్ కూడా వేసుకోవచ్చు. నేను New year కాబట్టి ఈ విధంగా వేస్తున్నాను. ఇది లాస్ట్ వరకు చూస్తే చాలా అందంగా అయితే గ్రాండ్గా కనిపిస్తుంది, హెవీ లుక్ అయితే వస్తుంది. ఈ New ఇయర్కి మనము ఇంటి నిండా మంచి మంచి ముగ్గులతో రంగులతో అలంకరించుకుంటే మన ఇల్లంతా ప్రశాంతంగా లక్ష్మీదేవి ఇట్టే ఆకర్షి ఆకర్షిస్తుందంట. అందుకే New ఇయర్కి అందమైన ముగ్గులు వేసుకుని రంగు రంగులతో rangoli వేసుకోవాలి. ఇప్పుడు మొగ్గకైతే కింద సైడ్కి నేను గ్రీన్ కలర్ మొత్తం వేసేసుకున్నాను. ఇక ఫ్లవర్స్ మన ఇష్టం, ఏ కలర్ ఫ్లవర్ కావాలంటే ఆ కలర్తో మనము ఇలా ఫ్లవర్స్ని కలర్ వేసుకుంటే సరిపోతుంది. ముందు చాక్ పీస్ ఇలా వేయడం వల్ల మనకి నీట్గా కలర్ వేసి వస్తుందన్నమాట వేయడానికి. తర్వాత మనం ముగ్గు పిండితో సైనింగ్ ముగ్గు సైనింగ్ ముగ్గు పిండితో కనుక వే అవుట్లైన్ ఇచ్చేసుకున్నామంటే ముగ్గు అయితే చాలా అందంగా వస్తుంది. నాకు వచ్చే విధంగా, నాకు తెలిసే విధంగా అయితే ఈ ముగ్గు వేసుకుంటున్నాను. మీరు లాస్ట్ వరకు చూసి ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్.
మీరు ఇలా చేత్తో వేయకున్నా లేకుంటే టీ ఫిల్టర్ ఉంటుంది కదా, టీ ఫిల్టర్తోనైనా వేసుకోవచ్చు. లేకుంటే డిస్పాస్ గ్లాస్లో నెట్ క్లాత్ వేసి కూడా వేసుకోవచ్చు. ఇంకా జెండు బామ్ డబ్బాలు, కర్పూరం డబ్బాలు ఉంటాయి కదా, వాటికి కూడా కొంచెం నెట్ క్లాత్ కానీ మనకు వచ్చే డ్రెస్ చున్నీలు నెట్ కానీ వేసి దానికి మూతగా పెట్టేసుకొని ఈజీ వేసు ఈజీగా వేసేసుకోవచ్చు. ఇలా తొందర తొందరగా నీట్గా వేయడం రాని వాళ్ళు అలా వేసుకుంటే ఈజీ అవుతుందనమాట. ఇంకా సంక్రాంతి కూడా ఉంది కదా, ముగ్గులు వేసేటప్పుడు యూజ్ అవుతుందని అయితే మీకు ఈ ట్రిక్ అయితే చెప్తున్నాను. ఇలా మొత్తం కలర్స్ వేసుకున్న తర్వాత షైనింగ్ ముగ్గు పిండి అయితే ఉంటుంది కదా, అంటే తెల్లగా వైట్గా కనిపించడం కోసం మనం ఈ ముగ్గు పిండి వాడుకోవాలి. లేకుంటే బియ్యం పిండి అయినా మనం ముగ్గు వేసుకోవచ్చు. ఇలా కలర్స్ వేసుకున్న తర్వాత వైట్ అవుట్లైన్ వేసుకొని ఇలా కొంచెం కొంచెం ఇలా వేసుకుంటే మనకి షేడ్ వస్తుంది అనమాట. వైట్ పింక్ అండ్ షేడ్లో ఫ్లవర్ అనేది నీట్గా అందంగా కనిపిస్తుంది. మనకి ఫ్లవర్ మధ్యలో రెడ్గా ఎల్లో కలర్గా అయితే ఫ్లవర్ వస్తుంది. మళ్ళీ ఫ్లవర్ అని తెలియడం కోసం మనము ఆ డిజైన్ కొంచెం సెంటర్లో ఒక రౌండ్ ఇచ్చుకోవాలి ఇలాగా చిన్నగా. ఇప్పుడు నేనైతే రెడ్ కలర్ ఫ్లవర్ అయితే వేస్తున్నాను. చాలా అంటే చాలా నీట్గా ఈజీగా అందంగా వేసుకోవచ్చు. చిన్న చిన్న ఐడియాస్తో ట్రిక్స్తో మనము ముగ్గుల్ని ఈజీగా వేసేసుకోవచ్చు. ఇప్పుడు రెడ్ అయితే వేస్తున్నాను. ప్లీజ్ అండి, వీడియోకి ఒక లైక్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. అన్ని రకాలుగా వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తుంటాను. మాకు రెండు వేల ఇరవై ఐదులో అయితే మనీ వచ్చేసింది ఫస్ట్ పేమెంట్. ఇప్పుడు సెకండ్ పేమెంట్ తొందరగా ఈ రెండు వేల ఇరవై ఆరులో రావాలని అయితే కోరుకుంటున్నాను. అది మీ సపోర్టు ఉండడం వల్లే మాకు తొందరగా అవుతుంది. చూసిన ప్రతి ఒక్కరూ కావాలనుకునే వరకు షేర్ చేసి లైక్ చేసి లైక్ చేసిన తర్వాత హై పాయింట్స్ కూడా ఇస్తే మా ఛానల్ గ్రోత్ అవుతుంది. మా ఛానల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అన్ని రకాలుగా వీడియోస్ అప్లోడ్ చేస్తూనే ఉంటానండి. కష్టానికి ఫలితం ఇస్తారనుకుంటున్నాను. లైక్ చేసి ముగ్గులు అల్లికలు అన్నీ రకరకాలుగా చాలా విధాలుగా వస్తాయండి. అన్ని వీడియోస్ కూడా అప్లోడ్ చేసుకుంటాను. మీరు సబ్స్క్రైబ్ ఒకవేళ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మనం చాక్ పీస్తో వేయడం వల్ల చూడండి నీట్గా అంటే సైడ్లకి మనం ఎలా డ్రాయింగ్ చేస్తే అలానే వస్తుంది. అదే మనం ముగ్గు పిండి వేసామనుకోండి అంతగా రాదు, అందరికీ రాదు. కొంతమందికి చాలా బాగా వస్తుంది, కొంతమందికి పూర్తిగా రాదు ముగ్గు పిండితో వేయడము. ముందు చాక్ పీస్తో వేసి ఇలా ముగ్గు వేసుకుంటే చాలా బాగుంటుంది. రెండు వేల ఇరవై ఐదులో జరగాలి అనుకునే పనులు జరగకపోతే ఈ రెండు వేల ఇరవై ఆరులో మీ మీరు అనుకునే పనులన్నీ జరగాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మా ఛానల్లో మీకు అన్ని వీడియోస్ వస్తుంటాయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. చూడండి ఎంత అందంగా న్యాచురల్ ఫ్లవర్స్ లాగా అయితే ఉన్నాయి కదా. ఇలా చుట్టూ మనకు వచ్చే డిజైన్లో ఎప్పుడైనా కానీ ఫ్లవర్స్కి గ్రీన్ కలర్, అదే ఫ్లవర్స్కి వేరే కలర్లు వేసుకొని ఆ కింద ఆ లీవ్స్ సైడ్ ఆకుల సైడ్ మాత్రం గ్రీన్ కలర్ వేస్తేనే ఆ ఫ్లవర్కి అందం వస్తుంది అనమాట. మనం వేసే ఫ్లవర్స్ డిజైన్కి అందం వస్తుంది. లాస్ట్ వరకు చూడండి, వీడియో ఎలా ఉందనేది అయితే తప్పకుండా కామెంట్ చేయాలి ఫ్రెండ్స్. మీరు ప్రతి ఒక్కరూ కామెంట్ అయితే చేస్తారని అయితే అనుకుంటున్నాను. నేను ప్రతి వీడియోకి కామెంట్ చేస్తే నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇలా మనం ఫ్లవర్స్కి చూడండి సెంటర్లో ఇలా వేయడం వల్ల న్యాచురల్ ఫ్లవర్స్లో అయితే కనిపిస్తుంది. చిన్నగా కొంచెం కలర్ వేరే కలర్ వేస్తే అంటే మనం కలర్ కాంబినేషన్ చూసుకోవాలన్నమాట. అన్నిటికీ ఏది పెడితే అది వేసేయద్దు. మళ్ళీ ఫ్లవర్స్ కూడా ఇప్పుడు ఇన్ని డిజైన్స్ అంటే ఆరు ఫ్లవర్స్ అయితే వచ్చాయి కదా, సిక్స్. ఈ సిక్స్కి రెండు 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 కలర్లు వేసాను అనమాట. రక అంటే ఒక్కొక్క కలర్ ఉంటే ఒక్కొక్క కలర్ వేసుకోవచ్చు. అన్ని కలర్ ఒకటే వేసినామంటే అంతగా అందంగా రాదు, కనిపించదు, వస్తుంది కానీ కనిపించదు. అందుకని నేను మూడు కలర్లు అయితే యూజ్ చేశాను, ఎల్లో, పింక్, రెడ్. చాలా అంటే చాలా బాగా వచ్చాయి. మనము చుక్కలతో ఇలా చాక్ పీస్తో వేసుకోవడం వల్ల ఒకేలా వస్తుంది. సైడ్ బార్డర్స్ కూడా కొంచెం కొత్తగా ఉండడం కోసం మనకు మనము సైడ్ బార్డర్స్ ఈ న్యూ ఇయర్కి సంక్రాంతికి వేసేటప్పుడు అవి మ్యాచ్ అయి ఉంటేనే మనం ఇప్పుడు బ్లౌజ్కి చీరకు బ్లౌజులకు మ్యాచింగ్ వేస్తే మంచిగా ఉంటాయో, సైడ్ బార్డర్స్ కూడా ముగ్గుకి సైడ్కి వేసేవి కూడా మ్యాచింగ్ అంటే కాంబినేషన్ క కలిసేటట్టు చూసుకోవాలి. డ్రాయింగ్ కానీ కలర్స్ కానీ అలా చూసుకుంటేనే అందంగా మనకి ముగ్గులు అయితే కనిపిస్తాయి అన్నమాట. మనం ముగ్గు ఏది వేసామో అందులో అది కొంచెమైనా సైడ్ బార్డర్కి వచ్చేటట్టు చూడాలి, మార్కింగ్ అదే ముగ్గు. నేనైతే ఈ విధంగా వేసాను సైడ్ బార్డర్స్ నాలుగు దగ్గరలో ఇవి వేసిన తర్వాత చిన్నగా మళ్ళీ ఫ్లవర్స్లా అయితే మళ్ళీ ఇంకా నాలుగు దగ్గరలో అయితే వేసాను. మీరు లాస్ట్ వరకు చూడండి. ఇంక ఇలాంటి ముగ్గులు కావాలంటే ఇంకా చాలా ఉన్నాయండి, ఒకసారి ఛానల్ని చెక్ చేయండి. మనము న్యూ ఇయర్కి సంక్రాంతికైనా కలర్స్ అన్ని కలర్స్ కావాలని తీసుకుంటాము. అయితే అవి ఇప్పుడు ఫ్లవర్స్ డిజైన్ వేసేటప్పుడు అన్నిటికి అన్ని కలర్లు యూజ్ చేయడానికి కావు. అలాంటప్పుడు ఇలా సైడ్ బార్డర్స్కి మనం యూజ్ చేసుకోవచ్చు. మళ్ళీ అదేవిధంగా మనము ముగ్గులో వాడే కలర్సే సైడ్ బార్డర్స్కి కూడా కొంచెము కాంబినేషన్ అయ్యేలా వాడితే అవి అందంగా కనిపిస్తాయట. అంటే నాకు వచ్చే విధంగా నేను చెప్తున్నాను, ఇంకా మంచిగా వేసేటోళ్ళు కూడా ఉంటారు. చాలా బాగా చాలామంది అయితే కొంతమంది అయితే చాలా అందంగా ముగ్గులు వేస్తారు.
నాకు వచ్చే విధంగా నేను ముగ్గు వేసి నాకు తెలిసే విధంగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఈ ముగ్గు అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఎలా ఉందనేది అయితే కామెంట్ చేయండి. ఇప్పుడు మధ్య సెంటర్లో ఫ్లవర్స్కి ఇలా బ్లూ కలర్ అయితే వేసుకున్నాం కదా, కొంచెం షేడింగ్ రావడం కోసం ఇలా చుక్కలు చుక్కల్లాగా అవుట్లైన్ అయితే ఇచ్చుకోవాలి. లోపల సైడు చాలా అందంగా కనిపిస్తాయి అనమాట. కొన్ని కొన్ని మనం చిన్న చిన్నగా ఇలా వేయడం వల్ల నీట్గా కనిపిస్తాయి. అయితే వేసేటప్పుడే చూసుకోవాలి, అది మంచిగా కనిపిస్తుందా లేదా అనేది చూసుకుని వేసుకుంటే చాలా అందంగా అయితే ఉంటాయి. సైడ్ బార్డర్స్ మధ్యలో అయితే ఇలా చిన్నగా ఫ్లవర్లా అయితే మొగ్గలు అయితే వేసాను. మేమైతే ముగ్గు వేసేసరికి రెండు అయితే అయ్యింది. మొత్తం కంప్లీట్ అయ్యేసరికి ఒక్క ముగ్గే కాదండి, ఇంకా చాలా ముగ్గులు ఉన్నాయి. ఒకసారి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకుంటే నేను వీడియో పెట్టిన వెంటనే మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. లాస్ట్గా అయితే నైట్ ఇప్పుడైతే రెండు అయ్యింది, కంప్లీట్ అయితే అయ్యింది. అందరికీ హ్యాపీ New year అండి. ముగ్గులు ఇంకా చాలా ఉన్నాయి కలర్స్ వేసేవి. సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను వీడియోస్ పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. చూడండి, లాస్ట్గా అయితే ఎంత అందంగా నేనైతే ముగ్గు వేసుకున్నాను ఈ విధంగా. నాకైతే చాలా బాగా నచ్చింది, మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మర్చిపోకుండా కామెంట్ అయితే చేయండి, ఎలా ఉంది, బాగుందా అనేసి అయితే కామెంట్ చేయండి నచ్చితే. ఓకేనండి, thanks for watching. Happy new year two thousand.